రేపు కార్తీక గురువారం రోజున మర్చిపోకుండా ఐదు రూపాయలతో ఇలా చేస్తే చాలు, అప్పులన్నీ తీరిపోతాయి, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, కోటీశ్వరులుగా మారతారని చెప్పవచ్చు. కాబట్టి ఈ చిన్న పరిహారం ఆచరించండి. అప్పులతో ఎక్కువ ఇబ్బంది పడుతున్నా, బాధలు పడుతున్నా, ఇంత చేసినా మాకు అప్పు తీరట్లేదు అనుకుంటుంటారు కదా, అలాంటి వారు రేపు చివరి కార్తీక గురువారం రోజున ఎవరైతే ఈ పరిహారం చేస్తారో వారికి ఖచ్చితంగా అప్పు తీరుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, అలానే అష్టైశ్వర్యాలు కలుగుతాయని చెప్పి పురాణాలు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ పరిహారాలు చేయండి. అలానే ఈ పరిహారాల ద్వారా మీకు మంచి జరుగుతుంది. మన మానవ జీవితంలో మనకి ఎన్నో రకాల అప్పులు అయితే ఉంటూ ఉంటాయి. అప్పులు తీర్చుకోవడానికి చాలా ఇబ్బంది పడుతుంటాం, ఏం బాధపడుతుంటాం, ఏం చేయాలో అర్థం కాదు. కొన్నిసార్లు చేసిన అప్పు తీర్చుకోవడానికి కూడా ఇబ్బంది గురవుతాం. ఉన్నదంతా అప్పు అమ్ముకోవడము, అప్పు తీర్చడానికి చాలా చాలా వరకు ట్రై చేస్తాం. ఇలాంటివన్నీ ఇబ్బంది కలిగిస్తాయి కదా. అలాంటి ఇబ్బంది లేకుండా చక్కగా ధనం మన దగ్గరికి వచ్చి రావాల్సిన డబ్బు కావచ్చు, ఇవ్వాల్సింది కావచ్చు, లేదైనా డబ్బుకు సంబంధించిన సమస్య కావచ్చు, ఏదైనా సరే తీర్చుకోవడానికి చక్కగా ఉపయోగపడేటువంటి పరిహారం అండి. అసలు ఈ పరిహారం మనం ఎలా చేయాలి అనేది మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. చివరి వరకు స్కిప్ చేయకోకుండా చూడండి. ఐదు రూపాయల బిళ్ళ ఎప్పుడు కూడా లక్ష్మీదేవి ఇష్టపడుతుంది. ఐదు అనే దేవత అమ్మవారికి ఇష్టమండి. సంఖ్యాశాస్త్రం ప్రకారం కావచ్చు, అండ్ న్యూమరాలజీ ప్రకారంగా కావచ్చు, ఐదు అనే సంఖ్య అనేది చాలా చాలా విశేషమైనది. అలానే కాకుండా ఐదు రూపాయల బిళ్ళ కూడా లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. ఐదు అనే సంఖ్య అమ్మవారికి ఇష్టం అని చెప్పి భావిస్తారు. కాబట్టి గురువారం రోజున లక్ష్మీ వారంగా పరిగణిస్తాం. కాబట్టి గురువారం పూట ఒక్క గురువారం అనేది సరే కార్తీక మాసం పరమ పవిత్రమైనది, చివరి రోజు కాబట్టి ఈ చివరి రోజున గురువారం కాబట్టి ఈ రోజున ఈ విధంగా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి పరిహారం డబ్బు పరిహారం అంటే అమ్మవారికి ఇష్టం. డబ్బుతో పరిహారం చేస్తే బాగా ఫలితాలు వస్తాయని చెప్పి చాలామందికి తెలిసిన విషయమే. కాబట్టి ఈ విధంగా మీరు ఆచరిస్తే సరిపోతుంది, అద్భుత ఫలితాలను అయితే చూస్తారు. ఇంకొక విషయం గుర్తుపెట్టుకోండి, ఈ అప్పు చేయగానే మీకు కోట్లల్లో ఉన్న అప్పు తీరిపోతుందని కాదండి. పరిహారం చేయడం వల్ల మనకి నార్మల్గా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. డబ్బు ఒకవేళ మనకి స్ట్రక్ అయిపోయింది, రావటం లేదు, ఆ డబ్బు వస్తే అప్పు తీర్చుకోగలుగుతాము అని అనుకుంటుంటారు కదా. అలా ఒకవేళ ధనం మీకు రావడానికి కానీ, లేక ఏదైనా సరే వస్తువును అమ్మాలనుకున్నా ఆ వచ్చిన డబ్బుతో కూడా అప్పు కట్టాలనుకుంటున్నాము అని ఇలా జరుగుతూ ఉంటుంది కదా. ఆ సమస్యల నుంచి మనం బయటపడడానికి అవకాశం ఉంటుంది. డబ్బు మన దగ్గరికి చేరడానికి కూడా అవకాశం ఉంటుంది. అలా చక్కగా పరిహారం అయితే ఉపయోగపడుతుందని చెప్పవచ్చు. అందువలన ఈ పరిహారాన్ని ఇలా ఆచరించండి. గురువారం కాబట్టి మీరు తలస్నానం చేయాల్సినటువంటి పనేం లేదు. ఒంటి స్నానం చేసేసి పరిహారం చేస్తే సరిపోతుంది. ఒకవేళ వీలుంటే మీరు తలస్నానం చేసి కూడా ఈ పరిహారం చేయొచ్చు.
ఏంటంటే మనం ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని చక్కగా స్నానాది కార్యక్రమాలు చేసుకుని తర్వాత పూజ గదిలో లక్ష్మీదేవి పటం ముందు ఈ పరిహారం చేస్తే సరిపోతుంది. అప్పులు తీరిపోతాయి. అప్పు నుంచి మనం ఎంతో కొంత బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఇలా మనం లక్ష్మీదేవి పటానికి కుంకుమ పసుపులతో బొట్లు పెట్టి తర్వాత పరిహారం చేయాలి. పరిహారానికి ఒక బౌల్ కావాలి. అది ఏంటంటే ఒక ప్లాస్టిక్ది కాకుండా గాజుది తీసుకుంటే మంచిది. అది ప్లాస్టిక్తో చేస్తే ఫలితం ఉండదు కాబట్టి బాగా తీసుకుని ఇందులో పసుపుని తీసుకుని అందులో ఒక అర స్పూన్ అంత గంధం తీసుకోండి. గంధం అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఈ యొక్క పౌడర్ గంధం అనేది శక్తివంతమైంది. లక్ష్మీదేవి గంధాన్ని బాగా ఇష్టపడుతుంది. పసుపు కుంకుమలు ఎలా అయితే మనకి శుభాలను సూచిస్తాయో గంధం కూడా అలానే మనకి మంచి ఫలితాలను అయితే తెచ్చిపెడుతుందండి. గంధం మంచి వాసనను కలిగి ఉంటుంది కాబట్టి మీరు ఏమిటంటే మనం అష్టగంధము ఇట్లా ఉంటుంటాయి కదా గంధాలు, మంచి సువాసనతో కలిగినవి, అవి తీసుకుంటే సరిపోతుంది. మనం ఈజీగా చేసుకోవచ్చు పరిహారం. ఒక స్పూను పసుపు, ఒక స్పూను గంధము తీసుకోండి. ఇవి ఏంటంటే మనం తీసుకున్న బౌల్, ఏ బౌల్ తీసుకుంటామో స్టీల్ అయినా అయితే పర్వాలేదు, చిన్న చిన్న గిన్నెలు ఉంటాయి కదా అవి కూడా తీసుకోవచ్చు. అలా తీసుకున్న తర్వాత అందులో స్పూన్ అంత గంధము అలానే స్పూన్ పసుపు వేసుకుని పేస్ట్ లాగా కలుపుకోవాలి. అలా తీసుకున్న తర్వాత మిశ్రమాన్ని దోశ బ్యాటర్ ఉంటుంది కదా ఆ విధంగా ప్రిపేర్ చేసుకోవాలండి. అలా కలుపుకొని పక్కన పెట్టుకొని తర్వాత ఏంటంటే ఐదు రూపాయల బిళ్ళలు ఐదు తీసుకోవాలి. ఐదు ఐదు రూపాయల బిళ్ళలు అష్టలక్ష్ములుగా చెప్పబడతాయి. ఐదు ఐదు రూపాయల బిళ్ళలు లక్ష్మీదేవి రూపాలుగా భావింపబడతాయి. ఇవి మన అప్పును తీరుస్తాయి, అప్పులను సమస్యలను బయటపెడతాయి, అప్పు లేకుండా జీవితంలో లేకుండా సుఖ సంతోషాలతో ఉండేలా చేయడానికి ఉపయోగపడతాయి. కాబట్టి ఈ విధంగా తీసుకుని మీరు ఈ పరిహారాన్ని ఆచరించవచ్చు. చాలా చిన్న పరిహారం, చాలా ఒక ఇరవై ఐదు రూపాయలు ఖర్చు పెడతాం, అంతకు మించి ఖర్చు చేయాల్సిన అవసరమే లేదు. గంధం మన ఇంట్లో ఉంటుంది, పసుపు మన ఇంట్లో ఉంటుంది, పరిహారం కూడా చేతులతో చేస్తాము, దైవానుగ్రహం కూడా అమ్మవారు ఇస్తుంది. అలానే అప్పు కూడా అమ్మవారిది తీరుస్తుంది. ఆ మార్గ అప్పు తీర్చే మార్గాలను అమ్మవారు చూపిస్తుంది అనుకోవచ్చు. అంటే ఒక బలం రూపంలో కూడా మనకి అమ్మవారి శక్తినిచ్చి అప్పు తీర్చే మార్గాన్ని క్రియేట్ చేస్తుందండి. అలా కూడా ఉపయోగపడుతుందని చెప్పచ్చు. కాబట్టి ఇలా తీసుకుని మీరు దీపం పెట్టుకున్న తర్వాత ఏంటంటే బౌల్ని కలుపుకున్నటువంటి ఈ మిశ్రమం ఉంది కదా గంధము అలానే పసుపు, ఈ ఐదు ఐదు రూపాయల బిళ్ళలు తీసుకుని చేతిలో పట్టుకోండి. చేతిలో పట్టుకుని అప్పుకు సంబంధించిన సమస్య ఏదైతే ఉంటుందో ఆ సమస్య గురించి మీరు చెప్పుకోండి. ఒక్క రెండు నిమిషాల పాటు మీ చేతిలో పెట్టుకోవడం వలన ఏంటంటే మీరు ఎవరైనా చేయొచ్చండి ఈ పరిహారము. వీళ్ళు చేయాలి వీళ్ళు చేయకూడదని ఏం లేదు. మీరు ఈ పరిహారం చేసుకుని ఐదు రూపాయల బిళ్ళతో సంకల్పం చెప్పుకొని మీరు కలుపుకున్నటువంటి మిశ్రమంలో వేసేసి లక్ష్మీదేవి పటం ముందు బౌల్ని పెట్టుకోండి. అలా పెట్టుకుని తర్వాత వదిలేసి మీరు ఏంటంటే అలా వదిలేసేయండి. మీరు వారం రోజులు కూడా ఉంచుకోవచ్చు, తీయాల్సిన అవసరం లేదు. ఒక లేదు మేము పెట్టుకోలేదు, కొంచెం ఇబ్బంది, మా పూజ గది చిన్నగా ఉంది అనుకుంటుంటాం కదా, అలాంటప్పుడు మనం ఏం చేయాలి అంటే ఇది ఆరిన తర్వాత ఉదయం చేసిన సాయంత్రం చేసిన ఒక రాత్రి అయినా సరే మీ ఇంట్లో ఐదు రూపాయల బిళ్ళను ఉండాలి.
ఐదు రూపాయల బిళ్ళ నైట్ నిద్రిస్తే శక్తివంతంగా మారుతుంది పరిహారం. అలా పరిహారం ఏంటంటే లక్ష్మీదేవికి చేరుతుంది. తర్వాత శుక్రవారం రోజు <coughs> మనం ఏంటంటే చక్కగా ఐదు రూపాయల బిళ్ళని పసుపు మిశ్రమంలో వేసి చక్కగా నీటితో కానీ లేక పసుపు నీటితో కానీ కడగాలి. ఆ విధంగా చేసిన తర్వాత మన దగ్గరలో ఉండే ఆలయాలు ఉంటాయి కదా, ఆలయాల దగ్గరకు వెళ్ళేసి అమ్మవారికి సంబంధించిన ఆలయాలు కావచ్చు, లక్ష్మీదేవికి సంబంధించిన ఆలయాలు కావచ్చు, అమ్మవారి రూపంగా భావిస్తాం కదా, అలాంటి దగ్గర మీరు తీసుకువెళ్ళి హుండీలో వేసుకోవచ్చు. శుక్రవారం ఎలాగో మనం ఆలయాలకు వెళుతూ ఉంటారు కొంతమంది, ఇది చివరి కార్తీక శుక్రవారం కూడా చేయవచ్చు. సో గురువారం పరిహారం చేసుకుని శుక్రవారం ఐదు ఐదు రూపాయల బిళ్ళను తీసుకువెళ్ళి హుండీలో వేస్తే అప్పు తీరిపోతుంది. ఇలా ఈ విధంగా మీరు మిశ్రమాన్ని కలుపుకొని ఐదు రూపాయల బిళ్ళను వేసి సంకల్పం చెప్పుకొని ఆ రోజంతా కూడా వదిలేసి మరుసటి రోజున తీసుకువెళ్ళి పరిహారాన్ని గనక మనం ఉపయోగించిన ఐదు రూపాయల బిళ్ళను హుండీలో వేసి సంకల్పం చెప్పుకున్నట్లయితే ఖచ్చితంగా అప్పు తీరుతుంది. అప్పు తీరే మార్గాలు వస్తాయి, ధనం మన దగ్గరకు వస్తుంది. అలానే కాకుండా మనకు డబ్బుకు సంబంధించిన ఏదైతే సమస్య ఉంటుందో ఆ సమస్య నుంచి బయటపడే అవకాశం అయితే ఉంటుంది. చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి ట్రై చేయండి, పరిపూర్ణ నమ్మకంతో చేయండి. అప్పుతో బాధపడే వారికి ఖచ్చితంగా సిద్ధించే పరిహారం అని చెప్పవచ్చు. అంటే ఫలితం ఉంటుంది, ఉండదని కాదు. కాకపోతే ఏంటంటే మనం సమయాన్ని బట్టి పరిహారం ఒక సిద్ధించవచ్చు, కొంచెం స్లోగా పనిచేయచ్చు, కానీ ఫలితం అయితే చక్కగా అయితే బాగా కనిపిస్తుంది. ఆ ఫలితాన్ని మనం చూస్తాం, ఆశ్చర్యపోతాం, అంత బాగుంటుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందండి. అక్కడ అమ్మవారి కటాక్షాన్ని కూడా మనం పొందుతున్నాం. ఇలాంటి పరిహారం లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతుందని శాస్త్రాల పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి డబ్బుతో చేసే పరిహారాలు గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు మన ధన సమస్యను తీరుస్తుంది, కొంచెం ఆలస్యమైనప్పటికీ కూడా మనకు ఖచ్చితంగా ఫలితాలను ఇచ్చే పరిహారం అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఇలా ట్రై చేసి ఫలితం పొందని. ఈ యొక్క పరిహారం ఏమిటంటే పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది. అంటే ఎలా అంటే ఇలా మనకి గుళ్ళో ఒక పూజారిలో కూడా సిద్ధింపబడుతుందని చెప్పవచ్చండి. అంటే ఒక ఆవిడంది ఏంటంటే చాలా బాధతో కూర్చుని ఆలోచిస్తుంటాం. అక్కడ ఉండి పూజారి ఏంటంటే ఏమైంది, ఎందుకు ఇట్లా కూర్చున్నావు అన్నప్పుడు అతని పరిహారం గురించి తనకు చెప్పారంట. అలా చెప్పినటువంటి ఈ పరిహారం చేసిన తర్వాత తనకి మూడు నెలల్లో అప్పు తీరిందని చెప్పి చెప్పడం జరిగిందండి. అలా ఈ పరిహారాన్ని మనం ఆచరించటం వల్ల మన అప్పు కూడా తీరుతుందని చెప్పుకోదగ్గ విషయం. సో ఇది పూజారి గారు చెప్పినటువంటి పరిష్కారం అని చెప్పి శాస్త్రాల్లో చెప్పబడుతుంది కాబట్టి అంటే ఇది పురాతన పరిహారం అని చెప్పి చెప్పవచ్చండి. సో ఈ పరిహారం అనేది ఇప్పటికీ ఆచరణలో ఉంది. చాలామంది చేస్తున్నారు, చేసి ఫలితాలను పొందుతున్నారు, అప్పులు తీర్చుకుంటున్నారు, అప్పుల ఊది నుంచి బయటకు వచ్చారని చెప్పడం అనేది జరుగుతుంది. మనం ఏంటంటే సంపాదించిన సరిపోగా డబ్బు చాలా వరకు కూడా ఏంటంటే ఎమర్జెన్సీగా మనం అప్పు చేస్తాం, కానీ అప్పు చేసేటప్పుడు బాగానే చేస్తాం, కానీ అప్పు తీర్చడం కష్టంగా ఉంటుంది, బాధగా ఉంటుంది. అలానే కాకుండా కొంతమంది వడ్డీల మీద వడ్డీ అస్సలు కట్టకోదలుకోకుండా ఉంటారు కదా. అలా మనకి ఏంటంటే చిన్న అప్పు, మిడిల్ క్లాస్ వాళ్ళకి అప్పు ఉంటే అది చిన్నదైనా పెద్దదైనా అలానే కనిపిస్తుంది. కానీ కొంతమందికి ఉన్న వాళ్ళకి ఏంటంటే చిన్న అప్పు ఉంది, అది వెంటనే తీర్చుకునేంత స్తోమత ఉంటుంది. కాకపోతే ఏంటంటే అది కూడా మనం తీర్చుకోలేక ఇబ్బంది పడతాం. అప్పుల వల్ల చాలామంది నరకాలు చూస్తుంటారని ఒకసారి చెప్పడం జరుగుతుంది. గురువారం పూట ఆచరించి ఫలితాలను పొంది అప్పుల నుంచి బయట, అలానే జీవితం నుంచి అప్పు లేకుండా మీరే అప్పు ఇచ్చే స్థాయికి మీ వెళ్ళగలుగుతారండి. ఈ పరిహారం సో సిద్ధిస్తుందని చెప్పవచ్చు. ఐదు రూపాయలే కదా అనుకోవచ్చు. ఐదు రూపాయలు ఏంటంటే మానవ జీవితాన్ని మనుగడ నడిపించడానికి ఉపయోగపడుతుంది. డబ్బు లేకపోతే సృష్టి లేదని చెప్పవచ్చు. ఎందుకంటే డబ్బు ఉంటేనే మనకు పేరు ప్రతిష్ట అన్నీ లభిస్తాయి కదా. అదే డబ్బు లేకపోతే మనల్ని ఎవరూ కూడా పట్టించుకోరు, అలానే మనల్ని కించపరిచి మాట్లాడుతుంటారు. డబ్బు ఉంటే పిలిచి మరీ మర్యాదలు చేస్తారు, డబ్బు లేకపోతే అస్సలు మన వైపు చూడనే చూడరు. సో మన జీవితం అనేది డబ్బుతో ముడిపడి ఉంది కాబట్టి డబ్బుతో డబ్బు పరిహారం చేస్తే అద్భుత ఫలితం వస్తుందని చెప్పి పురాణం చెప్తున్నారు. గురువారం ఎందుకు చేయాలి? గురువారం చే ఎందుకు చేయాలండి అంటే గురువారం మంగళవారం ఎప్పుడైనా చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు. అంటూ ముట్టు ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటి సమయంలో ఈ పరిహారం చేయకూడదు. ఎందుకంటే చేసిన పెద్ద ఫలితం అయితే ఉండదు. అందుకే మనం పూజ గదిలో పవిత్రంగా లక్ష్మీదేవి పటం ముందు చేసుకుంటాను. ఆడవాళ్ళు ఇలాంటి సమయంలో చేయకూడదు. అలానే కాకుండా పరిహారం చేసిన తర్వాత మిగిలిన గంధం పసుపు మిశ్రమం ఎక్కడ పడితే అక్కడ కాకుండా చెట్టు మొదట్లో పోయాలి. అలానే కాకుండా ఈ పరిహారం వారం రోజులు కూడా ఉంచుకోవచ్చు. గురువారం చేసి గురువారం కూడా ఉంచుకుంటే సరిపోతుంది. అలా కూడా మనకి ఏంటంటే ఫలితాలు అనేవి కలుగుతాయి, ఎక్కువ ఫలితాలు వస్తాయి. ఒక్కవేళ మనం ఆరు వారం రోజులు పెట్టుకోలేము అంటే ఒక నైట్ అంతా ఉంచేసి మీరు తీసుకోవచ్చు, అలా కూడా మంచి ఫలితం వస్తుంది. కానీ ఇలా వారం రోజులు పెట్టుకుంటే మాత్రం ఆ బౌలి మన లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకోవాలి. ఒక రాత్రి పెట్టి తీసుకున్నాము అంటే అది సో ఒక చెట్టు మొదట్లో పోసేయాలి. ఐదు రూపాయల బిళ్ళను వారం రోజులు తీసినా ఒక రాత్రి తీసిన హిండీలో ఖచ్చితంగా వేయాలి. వేసినప్పుడు ఖచ్చితంగా సంకల్పం చెప్పుకుంటే అప్పులు తీరిపోయి చక్కగా జీవితం మారిపోయి కష్టాలన్నీ తీరిపోతాయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching అండి. Thank.